పీటర్ చర్చి కొత్త మందిరాన్ని కట్టాలని, అలాగే ఆ మందిరానికి కావలసిన ధన నిధులు అన్నీ కూడా ఏర్పాటు చేయాలని ఆనాటి పోపు ఆదేశముతో ఆ యొక్క మందిరము కట్టడానికి తాను పూనుకున్నాడు. అట్టి సమయాలలో మార్టిన్ లూథర్ గారిలో ఎన్నో సందేహాలు, ఎన్నో అనుమానాలు తనలో మొదలయ్యాయి. మొదలయ్యి ఈ యొక్క రోములో, ఈ జర్మనీ దేశాలలో మార్టిన్ లూథర్ గారి యొక్క ఆలోచనలు అన్నీ కూడా ప్రాకిపోయాయి. అయితే ఈ యొక్క పోపు అధికారము, ఈ యొక్క మరి పాప క్షమాపణ, ఈ రెండు కూడా వాక్యానుసారంగా లేవు అని చెప్పేసి మార్టిన్ లూథర్ గారు ఈ యొక్క పోపు గారి పోపు గారికి ఆ యొక్క ఆదేశం ఇచ్చాడు. తాను తొంభై ఐదు సిద్ధాంతాలను తయారు చేసి ఈ తొంభై ఐదు సిద్ధాంత పత్రాలను కూడా ఆయన అనేక మంది ప్రజలకును అందజేశాడు. అలాగుననే ఆ యొక్క జర్మనీలోని విటాబెరి కార్యాలయ ఆ యొక్క ద్వారాలకు మేకులతో కొట్టి మార్టిన్ లూథర్ గారు అక్కడ దేవాలయానికి ఆ పత్రాలను కొట్టాడు. ఈ యొక్క పోపు ఆ యొక్క చదివి అవన్నీ చూసి పోపు ఏం చేశాడు, ఒక ముగ్గురి గురువులను తీసుకొని అతనికి కౌన్సిలింగ్ ఇవ్వండి, మార్టిన్ లూథర్ గారికి నచ్చజెప్పండి ఏ విధంగానైనా అని చెప్పేసి ఎంతమందిని పిలిపించి తనతో మాట్లాడించినా తాను మాట్లాడినా కూడా తాను ఆ యొక్క సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నాను అని చెప్పేసి మార్టిన్ లూథర్ గారు ఈ యొక్క వాదించడము ప్రారంభించాడు. ఆ యొక్క బాధలు విన్నటువంటి ఈ యొక్క పోపు, ఆనాడు పోపుదే అధికారము ఉండేది కాబట్టి ఈ యొక్క మార్టిన్ లూథర్ గారు చెప్పినవన్నీ కూడా అవాస్తవాలని ఒప్పుకోమని ఎంత గట్టిగా ప్రయత్నించగా తాను ఒప్పుకోగా ఇదిగో ఆ యొక్క పదిహేను వందల ఇరవైవ సంవత్సరంలో మరి మార్టిన్ లూథర్ గారిని పోపు గారు సస్పెండ్ చేశాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఈరోజు ఎందుకు మార్టిన్ లూథర్ గారిని మనం సంఘ సంస్కర్తగా మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటామంటే ఈ యొక్క అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు పదిహేను వందల పదిహేడవ సంవత్సరంలో తాను ఆ యొక్క దేవాలయానికి ఈ తొంభై ఐదు సిద్ధాంతాలను తాను ఆ యొక్క దేవాలయ ద్వారాలకు మేకులతో కొట్టాడు. కాబట్టి ఈ యొక్క పోపు ఎప్పుడైతే సస్పెండ్ చేశాడో వెంటనే ఈ యొక్క మార్టిన్ లూథర్ గారు ఆ తొంభై ఐదు సిద్ధాంతాలను అగ్నిలో కాల్చివేసి తాను బయటికి రావడం జరిగినది. బయటికి వచ్చిన తర్వాత ఒక సిస్టర్ క్యాథరీనా అనేటువంటి సిస్టర్ని వివాహం చేసుకున్నాడు. వివాహమైన తర్వాత తనకు ఆరుగురు సంతానం కూడా కలిగారు. ఈ ఆరుగురిలో ఇద్దరు చిన్ననాడే ఆ ఇద్దరు సంతానం ప్రభునందు నిద్రించారు. నలుగురు కూడా వారు దేవుని యొక్క పరిచర్యలో వారు మరి పెరిగి ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క పదిహేను వందల సంవత్సరాల వరకు కూడా ఈ యొక్క పోపుదే అధికారం అంతా కూడా ఉండేది. కానీ ఎప్పుడైతే మార్టిన్ లూథర్ మరి వచ్చాడు, ప్రొటెస్టెంట్ అనగా అప్పుడు పదిహేను వందల ఇరవయవ సంవత్సరం తర్వాత ఆర్సిఎం అలాగే ప్రొటెస్టెంట్ ఈ రెండు శాఖలుగా విడిపోయాయి. మార్టిన్ లూథర్ గారు జర్మనీ దేశానికి వెళ్ళి అప్పటికి తనను అనుసరించినటువంటి అనేక మంది ఆ గృహస్థ క్రైస్తవులు ఉన్నారు. అనేక మంది కూడా సహకరించినటువంటి వారందరూ కూడా ఉన్నారు. అందుకే తను వచ్చిన వెలువడిన వెంటనే కూడా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి నూతన వేదాన్ని జర్మనీ భాషలోకి ఆయన తర్జుమా చేసి ఆ యొక్క ముద్ర అనుమతి తన దగ్గర ఉంది కనుక అనేకమైన కరపత్రాల ద్వారా, పుస్తకాల ద్వారా, పరిశుద్ధ గ్రంథము ద్వారా దేవుని యొక్క సువార్తను అందించారు. అందుకే మార్టిన్ లూథర్ గారు నాలుగు మరి యొక్క ఐదు నినాదాలను తాను ఆ ముందు ఉంచాడు. ఏమిటి అంటే మొట్టమొదటిది మార్టిన్ లూథర్ గారు చెప్పినవి, బైబుల్ మనకు ఆధారము, బైబులే ఆధారం అన్నిటికీ, అరవై ఆరు పుస్తకాలు అది కలిగినదై ఉండాలి అని మార్టిన్ లూథర్ గారు వాదించాడు. అనగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము ఆనాడు ఆర్సిఎం గురువుల దగ్గర మాత్రమే ఉండేది, సిస్టర్స్ దగ్గర.